Hi friends, welcome to our channel. నేను మీ మల్లిడి అలేఖ్య. ఈరోజు మీకు ఎంత సూపర్ కాంబినేషన్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మా నాన్నమ్మ స్టైల్లో వంకాయ చింత చిగురు కర్రీ చేస్తున్నాను. మీరు ఎప్పుడైనా చూసారా? ఇది తిన్నారా? తినుంటే ఒక కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అండ్ షేర్ కామెంట్ చేయండి. నేనైతే మా పెరట్లో ఉన్న చింత చిగురుతోటి కర్రీ అయితే చేయబోతున్నాను. చాలా బాగుంటుందండి. మీకు ఒకవేళ మార్కెట్లో ఎక్కడైనా చింత చిగురు కనిపిస్తే చక్కగా కొనుక్కొచ్చుకొని ఇది ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడూ రొటీన్గా కాకుండా ఇలా అప్పుడప్పుడు ఓల్డ్ is gold అంటూ మనం ఓల్డ్ స్టైల్ ఫుడ్స్ అనేవి రెడీ చేసి పెడుతుంటే పిల్లలు కూడా చాలా ఎగ్జైటింగ్గా తింటారు. చూసారు కదా, చింత చిగురు అయితే ఇలా లేతగా ఉన్నదే తీసుకోండి. టిక్కు గ్రీన్ కలర్లో ఉన్నది తీసుకోకండి, అవి ఉడకదండి కర్రీలో, పుల్లలు పుల్లలుగా ఉంటుంది. ఎక్కువైతే రాలేదు, ఒక గుప్పెడు వచ్చిందండి. పావు కేజీ వంకాయలకి గుప్పెడు సరిపోతుంది. ఎక్కువగా వేసిన పుల్లగా అయిపోతుందండి కర్రీ అనేది. నేను ఇక్కడ ఒక పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. వంకాయలు ఎప్పుడైనా సరే ఇలా సన్నవి తీసుకోండి, కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. వంకాయలు కట్ చేసేటప్పుడు ముందుగానే మనం సాల్ట్ వాటర్ ప్రిపేర్ చేసుకొని కట్ చేసిన ముక్కలు సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడైన తర్వాత వన్ స్పూన్ పోపు గింజలు వేసుకుందామండి. పోపు కొంచెంగా వేయించుకున్న తర్వాత ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చీలు ఇలా కట్ చేసి వేసుకుందాము. చూసారు కదా, ఇప్పుడు ఒక చిటికెడు పసుపు వేసి మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, మనకి ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకుందాము. వంకాయ కర్రీ అనేది మనకి తొందరగా రెడీ అవుతుందండి, ఎక్కువ టైం ఏం పట్టదు. హై ఫ్లేమ్లో పెట్టి మూత పెడితే మనకి ఐదు నిమిషాల్లోనే కర్రీ అయిపోతుంది. కాకపోతే అంత టేస్ట్ అయితే ఉండదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా మగ్గించుకుంటే సూపర్ టేస్ట్ వస్తుంది కదా, చాలా బాగుంటుంది అసలు. మూత పెట్టుకొని ఒక మూడు నిమిషాల వరకు మగ్గించుకుందామండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. ఒకసారి అడుగు నుంచి కలుపుకుందామండి, ఏమన్నా అడిగంటిందేమో అని. లేదండి, కూర మనం ఎప్పుడైనా మందంగా ఉన్న గిన్నెలో చేస్తే తొందరగా మనకి అడుగంటుకోవండి, నిదానంగా చాలీదాగా ఉడుకుతాయి. మూత పెట్టి మళ్ళొక నిమిషం వరకు మగ్గించుకుందాము. ఇప్పుడు మనకి ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు ముక్కలు అనేవి ఉడికిపోయాయండి. చూసారు కదా, ఇక్కడ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మనం వంకాయ కూర ఉడికించుకోవద్దండి, ముద్దగా అయిపోతుంది. ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు వన్ స్పూను ఉప్పు వేస్తున్నాను. అలాగే చింత చిగురు కూడా వేద్దామండి. చింత చిగురు అనేది ఎక్కువ టైం ఏం మనకి మగ్గించుకోవాల్సిన అవసరం లేదు, తొందరగా మగ్గిపోతుంది. ఒక టూ మినిట్స్ మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఒక వన్ స్పూన్ కారం వేసుకొని మొత్తం కలుపుకుందామండి. చూసారు కదా, ఇలా మొత్తం అంతా కలిపేసుకొని ఒక రెండు నిమిషాల వరకు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో మగ్గించుకుందాము నిదానంగా. చూడండి, ఇప్పుడు ఒకసారి ఆయిల్ అంతా మనకి పైకి తేలుతూ కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా బాగా వచ్చింది కదా. నాకైతే కర్రీ చేస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. మీకు చూస్తుంటే అలాగే అనిపిస్తుందా? ఎందుకంటే లేట్, ఇంకా వెంటనే ప్రాసెస్ మొదలు పెట్టేసేయండి. ఈ కాంబినేషన్లో చేసేయండి. ఈ కాంబినేషన్ మీకు నచ్చుంటే ఒక కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching my videos.